లోకల్ బాడీస్లో ఎన్నిక కాబడ్డాను. అలాగే మా పెద్దలు మా పిల్లి సుబ్రహ్మణ్యం గారు, మా అమలాపురం పార్టీ నాయకులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈవేళ రాజ్యాంగం వచ్చిన తర్వాత 70 సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్య విలువలు ఎలా ఉన్నాయి, బ్రిటిష్ వారు వదిలినటువంటి లెగసీని పోలీసు వారు ఎలాగా పెంచి పోషిస్తూ కాపాడుకుంటున్నారో తమతో పాటు షేర్ చేసుకుందారనే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సార్, ఆవేళ భారత రాజ్యాంగం రాసినటువంటి పూజ్య బాపూజీ గారు కానీ, అలాగే అంబేద్కర్ సార్ కానీ, అలాగే అప్పట్లో మరి రాజ్యాంగ పండితులు సుమారు రామారావు గారు, బిఎస్ రామారావు గారు, ఇలా పెద్దలందరూ కూడా ప్రజాస్వామ్యానికి ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆపాదిస్తూ ఒక చక్కటి రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. అందులో ముఖ్యంగా వ్యక్తి స్వేచ్ఛ. వ్యక్తి స్వేచ్ఛ అంటే ఫండమెంటల్స్ రైట్లో మొట్టమొదట మరి అంశం అది. ఈవేళ భారతదేశంలో వ్యక్తి స్వేచ్ఛ మొన్నటి వరకు మరి 5-6 సంవత్సరాల క్రితం వరకు ఎంత చక్కగా పాటించేవారు, సుప్రీంకోర్టు వారు దాన్ని ఎలా రక్షించేవారు అన్న సంగతి మీకు తెలుసు. ఆవేళ సుప్రీంకోర్టు జస్టిస్లు అయినటువంటి ఎస్కే కౌల్ గారు కానీ, అలాగే రిషికేష్ రాయ్ గారు కానీ ఈ వ్యక్తి స్వేచ్ఛ అనేది, ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఎంత ఇంపార్టెంటో భారత రాజ్యాంగంలో అనేది నొక్కి వక్కాణించి, ఈ రూల్ని ఎవరు వైలేట్ చేసినా కూడా పోలీసు వారిని మరి క్షమించే అవకాశమే లేదని చెప్పి ఆనాడే మన రాజ్యాంగ నిర్మాతలు చెప్పారు, సుప్రీంకోర్టు వారు చెప్పారు, రాజ్యాంగం చెప్తుంది. అలాగే 170 సిఆర్పిసిని యథాతథంగా అమలు చేయాలనే ఆలోచన కూడా మరి పార్లమెంట్కి ఉంది. పార్లమెంట్లో ఈవేళ స్వేచ్ఛకి భంగం కలిగేటటువంటి మరి ముఖ్యంగా నాజీ ఫాసిస్ట్ పోకడలను పోతున్నటువంటి ప్రభుత్వాలను మనం ఎండగట్టవలసిన అవసరం ఉంది. భారత రాజ్యాంగంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా పార్లమెంటుని హంగ్ పార్లమెంట్ that ప్రభుత్వాన్ని కాపాడినటువంటి మహోన్నత వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మిథున్ రెడ్డి గారే. ఆనాడు పార్లమెంటరీ పార్టీ నాయకులుగా మరి జగన్ గారిని నియమించినటువంటి రాజ్యాంగ రక్షకుడిగా ఆవేళ పార్లమెంట్లో ఆ హంగ్ పార్లమెంట్ని అనేక సంక్లిష్టమైన పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని కాపాడటానికి, పార్లమెంటరీ వ్యవస్థను కాపాడటానికి మరి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మా మిథున్ రెడ్డి గారు. అటువంటి మిథున్ రెడ్డి గారిని కృతజ్ఞత కూడా లేకుండా 5 సంవత్సరాలు ఆయన ద్వారా ప్రభుత్వాన్ని నడుపుకొని ఈవేళ ఈ కేసులన్నీ కూడా ఇవన్నీ మరి ఉగ్రవాదుల మీద తీవ్రవాదుల మీద పెట్టవలసినటువంటి కేసులను పెట్టి వారిని జైలు పాలు చేయటం ప్రజాస్వామ్యానికి తీరని లోటు. ఈవేళ మరి నీరవ్ మోడీ గారు ఆర్థిక ఉగ్రవాది, అన్ని లక్షల కోట్లు బ్యాంకుల నుంచి పట్టిపోయారు, విజయ్ మాల్యా గారు పట్టిపోయారు, అలాగే అనిల్ అంబానీ గారు పట్టిపోయారు. ఇంతమంది ఉగ్రవాదులు భారతదేశంలో డబ్బంతా దోచుకెళ్ళిపోతుంటే వారిని మాత్రమే కాపాడుకుంటూ ప్రభుత్వాలు ఈవేళ మిథున్ రెడ్డి గారిని మరి ఇలాగా ఆయన వ్యక్తిత్వాన్ని హసనం చేయడం అంటారు దీన్ని. ఒక వ్యక్తిని జైల్లో పెట్టడం అంటే జీవితకాలం ఆయన్ని మరి చాలా ఇబ్బందులు పాలు చేయడం అని మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులుగా, అడ్వకేట్గా నేను భావిస్తున్నాను. అంచేత తక్షణం మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చి, అందులో దట్టు ఇది పార్లమెంటు ఉభయ సభలో నడుస్తున్నట్టు సమయం, అందులో కీలక పాత్రధారి మిథున్ రెడ్డి గారు, అటువంటి వారిని ఒక రోజు ముందు అరెస్ట్ చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద వారికి ఎంతటి విలువలు ఉన్నాయో మరి తెలియజెప్పక చెప్తుంది. అలాగే పోలీసు వారికి కూడా ఒక సరిహద్దులు ఉన్నాయి. ఆ రోజుల్లోనే 1861లో పోలీస్ యాక్ట్ అని ఒక యాక్ట్ తెచ్చి వారి విధి విధానాలు కానీ, అరెస్ట్ ఏ పరిస్థితుల్లో చేయాలి, పారిపోని వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చా, లేకపోతే మరి ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ సహకరించే వ్యక్తిని అరెస్ట్ చేయవచ్చా, ఈ కూలంకషమైన అంశాలన్నీ కూడా పక్కన పెట్టేసి వారు డ్యూటీని నెగ్లెక్ట్ చేసి మిథున్ రెడ్డి గారిని మరి జైలు పాలు చేయడం అనేది మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మిథున్ రెడ్డి గారిని తక్షణం బేషరతుగా వదిలిపెట్టాలని వారికి బెయిల్ ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ మీ అందరి ద్వారా విన్నపి చేసుకుంటున్నాను. Thank you very much sir. Thank you
Sir. న్యాయ వ్యవస్థ మీద మీకు అపారమైన నమ్మకం ఉందంటున్నారు కదా, ఇప్పుడు Police వ్యవస్థ కానీ సిట్ కానీ అవన్నీ ఆధారాలతో, గూగుల్ అవుట్ కానీ అవన్నీ ఆధారాలతో ఇప్పుడు చూపించింది, అవన్నీ ఆధారాలు వాస్తవం కాదంటారా?
sir. ఆయన ఇంకా ముద్దాయి కాదు కదా సార్, ఈ అభియోగాలు అంతేవి.
అదే ఇప్పుడు సబ్మిట్ చేశారు కదా, నిర్దోషాలు ఉన్నాయి కదా.
ఆ అభియోగాలు పోలీసు వాళ్ళకి ఇప్పుడు భారతదేశంలో ఎలా ఉందంటే సార్, పోలీసు వ్యవస్థ పని they are law breakers, law ప్రకారం కదా, అడ్వకేట్స్ are law protectors. ఈవేళ అదాలత్ విధానం అని మరి లేకపోతే ప్రతి శనివారం ఏదో కార్యక్రమం పెట్టి పోలీసు వాడిని రాజీ చేసేయమన్నారు కేసులని. పోలీసు వాడిని పట్టుకొచ్చి మీరు ముద్దాయిల తరపున యాక్ట్ చేసేయండి, మీరు ప్లేడర్లతో పని లేదు, ప్లేడర్కి అసలు రూపాయి పని లేదు, అంతా మాకే ఇచ్చేయండి అనేది వ్యవస్థ వచ్చింది కదా. ఆ వ్యవస్థ వచ్చినప్పుడు అన్ని వ్యవస్థలు ఒకలాగే అయిపోతే మీకు తెలియదేముంది సార్.
అంటే సిట్ ఆధారాలతో కూడా చెప్పింది కదా,
సిట్ ఏంటి సార్ వేసుకోమన్నాడు సార్, ఈడీని వేసుకోమన్నాడు సార్, లేకపోతే ఇంటర్నేషనల్ లాని ఉపయోగించమన్నాడు, మేము కాదంటలేదు కదా. మరి అక్కడ నీరవ్ మోడీ ఉన్నాడు కదా, అక్కడ విజయమాల్యా ఉన్నాడు కదా, అనిల్ అంబానీ ఉన్నాడు కదా, ఇక్కడ కోట్లాది రూపాయలు బ్యాంకుల నుంచి దొబ్బేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు కదా. ఇదేంటిది? ప్రజాస్వామ్యయుతంగా అసెంబ్లీ యునానిమస్ గా తీర్మానం చేసినటువంటి ఒక చట్టం అది, ప్రొబేషన్ చట్టం సార్. దాన్ని మాకు చట్టాలు శాసనాలు చేసే అధికారం ఉంటుంది కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన అవకాశం మాకు లేదు సార్. దాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళకి ఒక కమిషనర్ ఉన్నాడు, వాళ్ళకి అన్ని చోట్ల సూపరింటెండెంట్లు ఉన్నారు, వాళ్ళంతగా డిప్యూటీ కమిషనర్లు ఉన్నారు. వాళ్ళు చేసుకోవాల్సిన బాధ్యతని మిథున్ రెడ్డి గారు చేశారు మీరు అని అంటే అది కరెక్ట్ కాదు సార్ కదా సార్.
అంటే అమ్మేవాడు కూడా ఫోన్ పే, గూగుల్ పే పెట్టుకుంటున్నాడు. అలాంటిది నగదరహితంగా వాళ్ళు పాలసీ పెట్టేసి అమ్మేసుకుంటారని స్పష్టంగా ఆధారాలు బయటపడుతుందని చెప్తున్నారు.
మరి వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళది సార్, అది the burden of proof is theirs
sir, ఇప్పుడు స్కిల్ స్కామ్ లో చంద్రబాబు నాయుడు గారి Case ఉంది.
sir. సార్
అది ఆయన అధికారంలో రాగానే ఏమైందో తెలియట్లేదు.
అంతే సార్.
అలాగే మళ్ళీ అధికారం మారినప్పుడు ఈ కేసులు కూడా మాయమైపోతాయి. ఏంటి అసలు కేసులు ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు?
మీరు చెప్పింది అబ్సల్యూట్లీ కరెక్ట్ సార్. మీరు చెప్పింది అబ్సల్యూట్లీ. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు సార్. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు సార్, మరి నేను అనకూడదు కానీ మీకు తెలియనివి ఉన్నాయి. అక్కడ అసలు ప్రజాస్వామ్యం ఉందా సార్? ఒక్క పార్లమెంట్ సభ్యుడితో కానీ ఒక్క క్యాబినెట్ మినిస్టర్తో కానీ ఆయన ఎప్పుడు మాట్లాడరు. కానీ మన లోకేష్ గారు వెళ్ళిపోతే శివుడు ముక్కుని కావాలని చేసుకున్నారు. ఓ పూట పూట ఆయనతో స్పెండ్ చేసేసాడంటే ఆయన. Is it correct? ఇది ప్రజాస్వామ్య? ఆయన్ని వ్యక్తిగా నేనేం అన్నాను, కానీ అది కరెక్ట్గా నీ క్యాబినెట్లో ఉన్న మంత్రినే దగ్గర రానివా, నువ్వు గదిలోకే రానివ్వా? అటువంటి చంద్రబాబు గారు అబ్బాయిని నువ్వు కావలించి రాత్రి వరకు పెట్టుకున్నావు అంటే వాళ్ళ దగ్గర 30 మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి. మరి అలా మిథున్ రెడ్డి గారిని కూడా, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలాగే కావలించుకుని నువ్వు వేళ వెన్నుపోటు పొడిచావు. రేపు నీకు రంగు పార్లమెంట్ వస్తుంది, రేపు ఆర్ఎస్ఎస్ bjp విడిపోతాయి, అప్పుడు నీకెవరు ఉంటాడు దిక్కు? ఇప్పుడు త్వరలో కుప్పకూలిపోద్ది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళేమో ఫడ్నవీస్ని పెట్టుకోవాలంటున్నారు ఆర్ఎస్ వారు, ఒకరేమో యోగిని పెట్టుకోవాలంటున్నారు, ఈయనేమో నేనే ఉంటానంటున్నారు.
నితిన్ గడ్కరీ.
అదే సార్.
సరే, కుడుపూడి సూర్యనారాయణకి ఒక స్టాండ్ ఉంది అంటే పార్టీ అధిష్టానం చేస్తే ప్రెస్ మీట్ పెట్టారా?
సార్
మీకు వ్యక్తిగతంగా మిథున్ రెడ్డికున్న పరిచయం కూడా ఉంది కదా.
నాకు విఘ్నరెడ్డి గారు అంటే అభిమానం సార్. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా పొలిటికల్ లీడర్లా ప్రవర్తించలేదు. లా ప్రకారం ఉంటేనే మాట్లాడతారు ఆయన. ఎందుకంటే ఆయనతోటి 2 ఏళ్ళ నుంచి అసోసియేషన్ నాకు ఆయనతోటి. ఆయన అసలు is not a politician, మామూలు సింపుల్గా ఈయనలేక బనీను ప్యాంట్ వేసుకుని వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఏదో పొలిటీషియన్లే డాబు డ్రెస్లు లేకపోతే పెద్ద బిల్డప్ ఏ ఉండదు సార్. మనం ఆయన వ్యక్తిత్వాన్ని మనం we like it sir.
sir, మీరు Mithun Reddy గారు ఏమైనా కలిసే అవకాశం ఉందా?
ఏ సార్ వచ్చాను సార్.
మిథున్ రెడ్డి గారు
మరి సార్ని కలనిస్తారో లేదు, మరి నేను సామాన్యుడిని కదా, ఫ్యామిలీ మెంబర్ని కాదు కదా సార్.
ప్లకార్డ్ పెట్టారా?
పెడతాను సార్, పెడతాను. ఇప్పుడు వచ్చాను సార్, మీ గురించి నేను ముందు వచ్చేసాను, ఇలాగే ఇంకెళ్ళలేదు సార్. కలుస్తాను సార్ తప్పకుండా సార్. సార్ మా వారు ఈయన లీగల్ సెల్ అధ్యక్షుడు సార్, ఈయన కురుపూడి త్రినాథ్. ఆయన ఏమో మొంగర ప్రసాద్ గారు అని మా బీసీ నాయకులు సార్ ఆయన.
సూర్యనారాయణ గారు ఇప్పుడు ఢిల్లీలో ఉన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పెద్ద పెద్ద నాయకులతో మీకు పరిచయాలు ఉన్నాయి. అంటే ఈ కేసు అసలు ముందుకెళ్తుందంటారా లేకపోతే బ్రేక్ అయిపోతుందా మీకున్న నాలెడ్జ్
అందరితోటి సార్. మన ఇప్పుడు నా ఉద్దేశంలో భారత ప్రజాస్వామ్యం పాతాళంలో పడిపోయింది. This is not a dictatorship or Nazism fascism. ఏమైనా జరగచ్చు. పార్లమెంట్లో కూర్చొని మాకు 40 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఆపాలంటే ఆపుతాం మేము రేపు గెలిచిన తర్వాత అయినాను, దాన్ని ఏముంది.
అంటే నేను యనమల రామకృష్ణ మాట్లాడుతూ రికవరీ చట్టం పెట్టాలి, పెట్టి ఈ 600 కోట్లు రికవరీ చేయాలి నిన్న ప్రెస్ మీట్.
చెప్పండి సార్. ఆయన మీద చేయొచ్చు రికవరీ యాక్ట్ పెట్టి. ఆయన నాకు లాంటి కదా ఒకప్పుడు 30 ఏళ్ళ క్రితం నాతో పాటు కోర్టులో ఉన్నాడు ప్లేడర్ కింద. మా తోడేళ్ళ దగ్గర ఆయన ప్రాక్టీస్ చేశారు, శెట్టి గారి దగ్గర. బాలయోగిని, అతను బాలయోగిని తీసుకొచ్చింది కూడా నేనే. బాలయోగి నా రూమ్మేట్, క్లాస్మేట్ లాలో ఎమ్మెల్యే కూడా నా క్లాస్మేటు. రామారావు గారు రానిచ్చేవారు కదా, ఆయన రానివ్వకపోతే ఆయన దగ్గర తీసుకెళ్ళి సార్ ఇవ్వండి సార్ జిల్లా పరిషత్ చైర్మన్ అని చెప్పి సార్ని బతిమాలి నేను, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, జస్టిస్ చలమేశ్వరు కూడా మాతోటే, చలమేశ్వరే తీసుకెళ్ళండి నన్ను తెలుగుదేశం పార్టీలోకి. జస్ట్ వీళ్ళందరూ కలిసి బతిమాలితే సార్ ఇచ్చారు. ఒక్క రోజులో నెగ్గాడు. అతనికి అసలు తెలియదు, నామినేషన్ వ్యాలిడ్ అయింది అంతే, that's all final, అంతే సార్.
సార్, ఏడాది పాలనలో ఈ మిథున్ రెడ్డి గారితో పాటు అనేక అరెస్టులు జరిగినాయి కదా సార్.
అవును సార్.
మొత్తం ఓవరాల్గా ఎలా చూడాలి సార్? మొత్తం ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉందంటారా ఏంటి?
రెడ్ బుక్ రాజ్యం కదా, పోలీస్ యాక్ట్ 1867 దుర్వినియోగం సార్ అది.
ఎప్పుడో పెట్టిన కేసులకి ఇప్పుడు ఎఫ్ఐఆర్లు వేసి అరెస్ట్ చేయడం ఎంతవరకు?
అసలు లెజిటిమసీ లేదు సార్ దానికి. నీకంటే అధికారం ఉంది కాబట్టి you can do, అధికారం ఉన్నది అంతే తప్ప ఎప్పుడో జరిగిన దానికి వాళ్ళు అందులో ప్రైమఫేసీ కేసు లేకపోయినా పర్లేదు, ఎఫ్ఐఆర్ లేకపోయినా పర్లేదు, ఛార్జ్ షీట్ లేకపోయినా పర్లేదు. అసలు ఛార్జ్ షీట్ పెట్టకుండా అసలు నోబడి should be arrested. అది 170 సిఆర్పిసి యాక్ట్లోనే ఉంది క్లియర్గా, అంతే సార్, అంతకన్నా మించి ఏం లేదు. వాళ్ళు అధికారం ఉంది కాబట్టి they can do anything.
Suryanarayana గారు ప్రెసిడెంట్ ఉన్న తర్వాత నెక్స్ట్ స్టెప్ జగనే ఈ కేసులో టార్గెట్ అంటున్నారు. దాని ఎలా
మరి అది సిట్ ఎలాగ ఆలోచించో మనం చెప్పలేం కదా సార్. వాళ్ళు దానికైతే అబ్సల్యూట్ పవర్స్ లేవు సిట్కి. మళ్ళీ ఈడీ ఎంటర్ అయ్యి ఏమైనా చేయాలేమో తప్ప ఇప్పుడున్న పద్ధతిలో జగన్ సార్ని ఏం చేయలేరు, టచ్ చేయలేరు.
అధికారం ఉంది కాబట్టి ఈడీ కూడా ఎంటర్ అవుతుంది.
ఇప్పుడు అందుకే సార్, ఇప్పుడు ఎన్ఐఏ వాళ్ళు ఉన్నారు సార్, నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వాళ్ళు, అలాగే మన సిట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదో మన నక్సలైట్ అంటున్నారు. అక్కడెక్కడో మెడ్రాస్లో ఎవరో పాపం లెక్చరర్ ఎవరో మన మా అమలాపురం వాడు ఎక్కడ మెడ్రాస్లో లెక్చరర్ కింద పనిచేసుకుంటే అని తీసుకుపోయారు. ఆడు అసలు నడవలేడు, వికలాంగుడు, మానసికంగా కూడా చాలా ఇబ్బంది అయిన ప్రొఫెసర్ సాయిబాబాకి. మరి ఆయన పెట్టేలేదా జైల్లో?
సార్, నిన్న సెంట్రల్ జైల్లో పెద్దిరెడ్డి రామచంద్రరావు కూర్చుంటే ఎవరో కానిస్టేబుల్ వచ్చి కుర్చీ వేశారు. సో కుర్చీ కూడా రీసెంట్ పక్కగా అన్నారు. అంటే ఆ ప్రావిజన్ ఉంటుందా లేకపోతే ఆయన అగౌరవపరచడానికి అలా చేశారు?
ఆయన మంత్రి సార్, అనేక సార్లు మన రాష్ట్రానికి ఎంతో సేవ చేశారు. అటువంటి వయస్సు రీత్యా కూడా సీనియర్ సిటిజన్ సార్ ఆయన. మరి ఆయన్ని గౌరవించవలసిన అవసరం ఉంది కదా సార్. మన భారతదేశ సంస్కృతి అది, మర్యాద.
జైల్లో అలాంటి గౌరవాలు ఉంటాయా?
జైలు కూడా మనం ఏర్పాటు చేసుకుంది సార్. మనం కొన్ని పవర్స్ డెలిగేట్ చేసాం జైలుకి, అవి కూడా సిటిజన్షిప్లో భాగమే. జైలు కానీ పోలీసులు కానీ మనం అన్ని డ్యూటీలు మనం చేయలేం కాబట్టి some of the powers were delegated to them. మనం సీనియర్ సిటిజన్ని గౌరవించడం మన భారత సంస్కృతి సార్. అలాగే ఒక పెద్ద లీడర్, నేషనల్ లీడర్ వచ్చినప్పుడు మనం గౌరవించుకోవడం మన సంస్కృతి సార్. దాన్ని ఎలా తప్పు పడతారు సార్ వాళ్ళు?
సార్, సంక్షేమం
పరిపాలన గాలి వదిలేసి ఓన్లీ ysrcp నాయకులను అరెస్ట్ చేయడం మాత్రమే అది ధ్యేయంగా జరుగుతుంది పరిపాలన అనేది.
అవును సార్. సార్ సార్
ఇంకా ముందు ముందు ఇంకా అరెస్ట్ ఇంకా చాలా చూస్తారని కూడా బహిరంగంగా చెప్పారు.
మేము పెడతాం సార్ కేసులు 1861 యాక్ట్ ప్రకారం.
అంటే పరిపాలన ఎప్పుడు సాగిస్తారో ఓన్లీ అరెస్ట్ చేసుకుంటూనే ఉంటారు.
అంతే సార్, చేయట్లేదు కదా, చేయటానికి ఏముంది సార్ వాళ్ళ దగ్గర?
ఇంకా పరిపాలన గాలికి సంక్షేమ పథకాలు ఒకటి కూడా సూపర్ ఒకటి కూడా అమలు చేయలేదు.
అంతే సార్,
ఆ అరెస్ట్ మాత్రం చేసుకుంటాం, కూర్చుంటాం. అది.
ఇంకా అంతే సార్ అది. ఎందుకంటే అది ఇమీడియట్గా రెస్పాన్స్ వచ్చేది అదే కదా, అంతే తప్ప అంతగాని ఏముండదు సార్. అది ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు ఏమి చేయగలుగుతున్నారు సార్ వాళ్ళు? ఇప్పుడు జగన్ గారు ఎప్పుడు వస్తారని చూస్తున్నారు ప్రజలందరూను. వాళ్ళు సెల్ఫ్ బటన్కే అలవాటు పడిపోయారు సార్. అంటే అందులో అవినీతి ఉండదు కాబట్టి మనకి డైరెక్ట్గా మనకి ఆ సంక్షేమ కార్యక్రమాలు చెందుతారు. ఇంకా దాన్ని సాటిస్ఫై అవ్వరు సార్ ఎవరు ఏ గవర్నమెంట్లోనూ కూడా. అంచేత అది వాళ్ళు వాళ్ళ తరం.
ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
ఏం సార్
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
అది మీరే చెప్పాలి, పబ్లిక్ ప్రజలే.
ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి ఇంటి భోజనం కానీ లోపల అటెండర్ కానీ ఇవన్నీ ఇవ్వడం జైలు మాన్యువల్ ప్రకారం ఇవన్నీ
ఆయన పార్లమెంట్ సభ్యుడు సార్, 4 టైమ్స్ పార్లమెంట్ సభ్యుడు.
అవును సార్. సో అప్పుడు వారి వాదన ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఆ సౌకర్యాలు కల్పించారు కదా, దీన్ని ఎలా చూడాలి?
ఇంకా అది మూర్ఖత్వం అండి, ఇగ్నోరెన్స్ ఆఫ్ లా. ఇప్పుడు సార్ మిథున్ రెడ్డి గారిని అసలు ఒక రోజు ముందు అరెస్ట్ చేయడమే పొరపాటు. ఎందుకంటే ఆయన పార్లమెంటేరియన్, సీనియర్ మోస్ట్ లీడర్, ఆయన పార్లమెంట్ రాజ్యాంగ ద్రోహం అది. పార్లమెంట్లో ఆయన అవసరం చాలా ఉంది. అటువంటి టైంలో అరెస్ట్ చేశారు వీళ్ళు. గతంలో కూడా చాలా మంది అరెస్ట్ చేసిన పార్లమెంట్కి అలౌ చేసేవారు అందరూ. మరి ఇలా చేయట్లేదు కదా ఇక్కడ. గతంలో పెద్ద పెద్ద లీడర్స్, పెద్ద పెద్ద అచ్యుతమేనన్ కానీ లేకపోతే కొండపల్లి సీతారాం ఇటువంటి వాళ్ళు అసెంబ్లీకి అలౌ చేసేవారు, పార్లమెంట్కి చేసేవారు సార్. మరి ఈయన చేయకపోవడం ఇది రాజ్యాంగ ద్రోహం కింద లెక్క మాకు. ఆయన వెళ్ళి తీరాలి పార్లమెంట్కి. ఎందుకు పార్లమెంట్ పార్టీ లీడర్ కూడా ఆయన.
సౌకర్యాలు కూడా తీసేయాలని చెప్పి గవర్నమెంట్ అంటుంది. ఎలా చూడాలి?
వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకోవాలి, మేము హైకోర్టులో పెట్టుకుంటాం, మళ్ళీ సుప్రీంకోర్టుగానే వెళ్తాం. అదేముంది, ఆరోగ్యకి సంబంధించింది కదా సార్ అది. ఇప్పుడు ఫుడ్ అంటే ఆరోగ్య కంటామినేషన్ ఆఫ్ ఫుడ్ ఏమో ఎవడన్నా పాయిజన్ చేస్తే వాళ్ళు లోపల అది మనం that is not allowed
Okay
sir. నమస్తే.